తప్పు కాబట్టి పేదవాళ్లకు అదే గవర్నర్ గారి ఇంట్లో పనిచేస్తా ఉన్న వాళ్ళందరికీ రేపు వద్దున హాస్పిటల్కి పోవాల్సి వస్తే ఆ మెడికల్ కాలేజ్ కానీ అందుబాటులో కూడా ఉంటే ఉచితంగా ట్రీట్మెంట్ ఇచ్చి పంపిస్తారు ఆ మెడికల్ కాలేజ్ ప్రైవేట్ అయినాయి అని ఒక్కొక్క లక్షల రూపాయలు లక్షలు రెండు లక్షలు మూడు లక్షలు నాలుగు లక్షలు కట్టాల ఎవరికైనా కూడా బాధ అనేతలు ఉంటుంది ఎట్లుంటుంది గవర్నర్ గారికి ఇంకా మనసు ఎక్కువ పెద్ద మనసు ఆయనకు అందరికన్నా ఇంకా ఎక్కువ బాధ కలుగుతుంది బాధ కలిగింది దానివల్ల ఇంకా ఫర్దర్గా పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయని ఆశిస్తున్నాం కానీ ప్రతి ద్వారము మేము తడతాము కోర్టు గడప కూడా ఎక్కే కార్యక్రమం చేస్తాము కోర్టుల ద్వారాను వీళ్ళు వీళ్ళు అడుగులు ముందుకు వేసినప్పుడల్లా ప్రజల ఉద్యమ బాట ద్వారాను దీన్ని అడ్డుకునే కార్యక్రమం చివరిదాకా కూడా చేస్తాము ఖచ్చితంగా చేస్తాము బికాస్ దిస్ ఇస్ అ స్కామ్ గవర్నమెంట్ ల్యాండ్ గవర్నమెంట్ బిల్డింగులు గవర్నమెంట్ స్టాఫ్ గవర్నమెంట్ ఎక్విప్మెంటు గవర్నమెంట్ జీతాలు ప్రైవేట్ వానికి పేరు మళ్ళా మోసం చేసేందుకు డైవర్షన్ చేసేదానికి ఇంకేమంటాడు గవర్నమెంట్ పేరు మాత్రమే పెడతామని అంటాడు రేపు పొద్దున హెరిటేజ్ కంపెనీకి గవర్నమెంట్ పేరు పెట్టి కింద చిన్న హెరిటేజ్ అని పెడితే హెరిటేజ్ గవర్నమెంట్ అయిపోతుందా అందరూ ఆలోచన చేయాలి మోసం చేయడానికి అన్న హద్దు పొద్దు ఉండాలి కదండి ఏదైనా కానీ మరీ చెవుల పూలు పెట్టేదానికి అదే ఎట్కన పెడతాం అండి ఎవరికైనా కానీ ప్రజలంటే మరి ఇంత దారుణంగా చెవుల పూలు పెడతాయట సూపర్ సిక్స్ ఒక మోసం సూపర్ సెవెన్ ఒక మోసం ఇంతకుముందు ఎన్నికలప్పుడు జగన్ అన్నీ కాక అడిషనల్గా సూపర్ సిక్స్ చేస్తాను సూపర్ సెవెన్ చేస్తాను ఈరోజు పలావ్ పోయింది పెడతానన్న బిర్యానీ పోయింది ప్రజలు పూర్తిగా రోడ్డు మీద రోడ్డు రోడ్డు రోడ్ రోడ్డు పడిన పరిస్థితి కనిపిస్తా ఉన్నాయి అభికత దేవుడు ఎరుగు చదువుకుంటున్న పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ లేదు ఈ డిసెంబర్ వస్తే ఎనిమిది క్వార్టర్లు విద్యాదీవం లేదు వసతి ఏవైనా లేదు పిల్లలు చదువులు మానేస్తా ఉన్నారు జిఆర్ రేష్యూస్ తగ్గినాయి ఆరోగ్యశ్రీ లేదు నెట్వర్క్ హాస్పిటల్స్కి ఇవ్వాల్సిన బకాయిలు ఇవ్వకపోవడం అందువల్ల బోర్డులు తిప్పేసినారు మరోవైపు గవర్నమెంట్ హాస్పిటల్ పరిస్థితి ఇది అది కూడా ప్రైవేట్కి చేస్తున్నాడు రిషికొండ షికొండ రిషికొండ ఋషికొండలో నువ్వు చెప్పి హోటల్ రిసార్ట్ కార్యక్రమం ఏదైతే ఉందో రెండు వందల ముప్పై కోట్లు రెండు వందల నలభై కోట్లు అది బుద్ధు విశాఖపట్నానికి నిజంగా ఆనిమత్యంగా ఉంది అదే చంద్రబాబు నాయుడు యోగా కోసం యోగా గుర్తుందా యోగా యోగా అనేది గుర్తుందా ఒక్కరోజు ప్రోగ్రామ్ యోగాకు ఖర్చు పెట్టిందండి మూడు వందల ముప్పై కోట్లు మూడు వందల ముప్పై కోట్లు కనీసం నేనన్నా రెండు వందల నలభై కోట్లు పెట్టి బ్రహ్మాండమైన బిల్డింగ్ కట్టి విశాఖపట్నానికి తలమానికంగా ఉంది ఆ బిల్డింగ్ ఈ పొద్దు కూడా పోయినారనుకో ఆ బిల్డింగ్ లెక్క పోయి చూస్తే విశాఖపట్నం అంతా పోయినా టూరిస్ట్ ప్లేస్ కింద అది కనపడుతుంది పెద్ద పెద్ద వాళ్ళు అందరు దాని వచ్చిందని గవర్నర్ గారు పోయినారనుకో లేదా మోడీ గారు వచ్చినారు అనుకో లేకపోతే ఎవరు పుతిన్ వచ్చినారనుకో లేదా రష్యన్ ప్రెసిడెంట్ పుతిన్ అనుకో ఎక్కడ పెడతారు బ్రహ్మాండమైన రాజభవనం లాంటి బిల్డింగ్ అది రెండు వందల ముప్పై కోట్లు మేము కట్టినందుకు మాన్యుమెంట్ అక్కడ తయారైంది వేరే శిక్కడ ఒక రోజు యోగా ఒకరోజు మూడు వందల ముప్పై కోట్లు మూడు వందల ముప్పై కోట్లు ఆవిరి ఏమంటారు స్కామ్ కాకపోతే రే నా మాటలకి అయ్యే ఖర్చు పోయి మాటలకి ఎంత ఖర్చు పెట్టాను ఒకసారి పోయి ఒకసారి మీకు అందరు కూడా ఏ ఉంది కదా ఒకసారి అమెజాన్లో పోయి కొట్టండి ఒకసారి బ్యాడ్ కార్స్ ఎంత అవుతుంది ఎంత ప్రొక్యూర్ చేసినారని చెప్పి చూస్తే ఫిఫ్టీ పర్సెంట్ తక్కువ ఉంటే ఉంటేనని అడగండి